పన్నెండు వందల కోట్లని కొల్లగొట్టి రామ్ చరణ్ని పాన్ ఇండియా స్టార్గా నిలిపిన చిత్రం ట్రిపుల్ ఆర్. ఈ చిత్రం తర్వాత చరణ్ నటిస్తున్న తన పదిహేనవ చిత్రం నిర్మాణ దశలోనే సంచలనాల్ని సృష్టిస్తోంది. దిగ్గజ దర్శకుడు శంకర్ రూపొందిస్తున్న ఈ పాన్ ఇండియా మూవీ రెండు వేల ఇరవై మూడు వేసవి కానుకగా రిలీజ్ కానుంది. అందాల భామ కియారా అద్వానీ రామ్ చరణ్ సరసన రొమాన్స్ చేయబోతోంది. చరణ్ ఎంట్రీ అద్భుతంగా ఉండబోతోందని టాక్. తొలిసారిగా ట్రిపుల్ రోల్ చేస్తున్నాడనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. హీరోగా, విలన్గా చరణ్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటున్నారు. ఈ చిత్రం నుంచి లీక్ అయిన చరణ్ లుక్ ని చూసి ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. ఇవన్నీ తెలిసిన ముచ్చట్లే. ఇప్పుడు కొత్తగా మరో ముచ్చటని చెప్తున్నాడు ఆర్సీ ఫిఫ్టీన్లో నటించిన కుర్ర విలన్ నవీన్ చంద్ర. తాను నటించిన web series Parampara season two streaming సందర్భంగా మీడియాతో మాట్లాడాడు నవీన్ చంద్ర. ఈ నేపథ్యంలో ఆర్సీ ఫిఫ్టీన్ గురించి ఆసక్తిదాయకమైన విషయాలు చెప్పాడు. చరణ్ శంకర్ కాంబో ఎవ్వరూ ఊహించలేనంత అద్భుతంగా ఉంటుందని వెల్లడించాడు. ప్రేక్షకులను ఓ విభిన్నమైన ప్రపంచంలోకి శంకర్ తీసుకువెళ్లబోతున్నారని వ్యాఖ్యానించాడు. కథా కథనాలు ఉత్కంఠభరితంగా ఉన్నాయని చెప్పుకొచ్చాడు. మొత్తానికి ఈ కుర్ర విలన్ చెప్పిన విశేషాలు ఆర్సీ ఫిఫ్టీన్ పై అంచనాలను మరింత పెంచుతున్నాయి అంటున్నారు క్రిటిక్స్.